మీరు మంచిగా గెలవాలి. బాధను సాధను అందరు చూడు, నిన్ను మేము చూస్తాం, మమ్మల్ని నువ్వు చూడు. వంగపెల్లి చల్లగుంటే నువ్వు గెలుస్తావు. నువ్వేం భయపడకు అయ్యా, నువ్వేం చింతపడకు, రంది పడకు, బాధపడకు. నువ్వెట్లా గెలుస్తావు, నువ్వేం తన్లాట పెట్టుకోకు, ఆ మనసులో ఏది ఉంచుకోకు, మంచిగా కిలేరుగుండు, బలంగుండు.
ఉమ్, ఉమ్.
ఆ
తింటుండా లేదా టైంకి సారు?
అయ్యా
తింటుండా లేదా టైంకి?
ఉండాలి మరి, ఉంటేనే కుదురుతుంది. ఆయనతో తినకపోతే మనం ఎట్లా బతాం?
ఉమ్,
ఆ బుక్కెడు అయినా తిని నీళ్ళు తాగితే బతుకుతాం.
ఉమ్.
ఆ బుక్కెడు తినకుంటే నీళ్ళు తాగకుంటే మనం ఎట్లా బతాం? ఎన్ని కష్టాలు ఉన్నా కూడా అన్నమే కదా కావాల్సింది.
ఇంత వర్షంలో వచ్చినావు?
నేను సారును చూడాలని వచ్చిన, నేను ఎన్నడూ చూడలేదయ్యా, చూడలేదు.
ఉమ్,
చూడక ఇప్పుడు చూద్దామని వచ్చిన. పని అంత ఓడగొట్టుకొని పని ఎవరిది, సారు కావాలి చూద్దామని వచ్చిన.
ఉమ్, ఉమ్.
ఈయన బతుకుతే చేయలేనా గట్లని వచ్చిన, చూద్దామని వచ్చిన, చూసిన, మాట్లాడినా, కలిసిన.
సార్ని గెలిపిస్తారా?
ఏమన్నారు?
ఆ ఆ మేమందరం గంతికే వచ్చినాం.
ఉం? ఉం.
ఆనాడు కూడా మాకు పైన దేవద్దు, ఆయన గెలిపించాలనే ఉన్నది.
మరి కేసీఆర్ ఏమో పైసలు పంచి గెలిపిస్తా అని.
ఆ ఇతే తీసుకో పంచను.
ఉం.
నువ్వు ఇప్పుడు బో పెడతానంటే నీ తింటాం, ఈయన పెడతానంటే ఆయన కూడా తింటాం.
ఉం. ఉం.
ఎందుకు తినద్దు? తినుడే.
ఉం.
ఆ బువ్వ బువ్వ పెడతానంటే తింటాం, ఆకలి అయినప్పుడు తినకపోతే ఏం చేస్తాం?
ఆ.
ఆ ఓట ఓటు మా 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 అయ్యకేస్తాం, ఇప్పుడు వచ్చిన మంత్రికి వేస్తాం.
మరి ఓటు ఎవరికి వేస్తావు? ఆ.
ఉమ్.
ఆ.
ఏం గుర్తు?